P4 విధానంతోనే పేదరికం లేని సమాజం సాధ్యమన్నారు CM Chandrababu. Wealthy, healthy, happy society లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది అన్నారు. విజన్ 2047తో ముందుకు వెళుతున్నామన్న ఆయన విపక్షాల తీరుపై విమర్శలు గుప్పించారు.
నారావారిపల్లిలో ఓవైపు సంక్రాంతి సంబరాలు, మరోవైపు అభివృద్ధిపై వరుస సమీక్షలు నిర్వహించిన సీఎం చంద్రబాబు P4 విధానంపైన క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ విధానంతో ముందుకు వెళ్తేనే పేదరిక నిర్మూలన సాధ్యమన్నారు. ప్రతి ఒక్కరూ ఎదగాలని ఆకాంక్షతోనే సరికొత్తగా ముందుకు వెళ్తున్నామన్నారు సీఎం చంద్రబాబు.
P4 అన్నాను, public private people's partnership, high net worth individuals. ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజలు ఎవరైతే ఇంకా పేదరికంలో ఉన్నారో వారిని పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుందాం. ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బులు ఖర్చు పెడతాం, వాళ్ళు డబ్బులతోనే పైకి రారు. వాళ్ళకు మెంటరింగ్ చేయాలి, వాళ్ళకు వాస్తవాలు చెప్పాలి, వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలి. పేదరికం లేని సమాజం, ఆర్థిక అసమానతలు తగ్గించుకుంటూ నిరంతరం ముందుకు పోయే ఆలోచన. దీనికి పైనుండే 10%, కింద నుండే 20% ఎప్పుడూ అందుబాటులో ఉండాలా, కంటిన్యూగా చేయాలి.
ఆరోగ్యకరమైన సమాజం కావాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు సీఎం చంద్రబాబు. అందుకోసం ఓ ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. సూపర్ 6లోని అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్నామని, మున్ముందు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నామన్నారు సీఎం చంద్రబాబు.
నేను సూపర్ 6 తీసుకొచ్చాను. సూపర్ 6 అన్నీ కూడా అమలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నా. అన్ని వర్గాల్లో ఎక్కడ కూడా ఏ వర్గానికి కూడా అన్యాయం జరగకుండా అన్ని వర్గాల్ని పరిరక్షిస్తూ వాళ్ళని ఏ విధంగా కాపాడుకుంటూ వాళ్ళందరినీ ఎంపవర్ చేయాలనో చేస్తూ ముందుకు పోతున్నాం.
ప్రజాశ్రేయస్సే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న తమను ఎవరు విమర్శించినా పట్టించుకోమన్నారు చంద్రబాబు. వైసీపీ పాలనలో అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించారని ఆరోపించారు. మళ్లీ ఇప్పుడు రాజకీయంగా ఎదురుదాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. తామేం చేశామో అన్ని ప్రజల ముందు ఉంచుతామని తెలిపారు చంద్రబాబు. మొత్తంగా కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలకు అపార నమ్మకముందన్నారు చంద్రబాబు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మూడు పార్టీల నేతలు కలిసి పనిచేస్తామన్నారు.